దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. దేవుని బిడ్డ రక్షణ మాట చదివి ఆరాధన క్రమంలో ముందుకు సాగుదాము. అపోస్తలుల కార్యము నాలుగో అధ్యాయము పంతొమ్మిదవ వచనం. అందుకు పేతురు యోహానును వారిని చూసి, దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయమా, మీరే చెప్పుడి. దేవుడి యొక్క వాక్యం మన వినికిడిలో దీవించునుగాక. దేవుని బిడ్డలారా, అపోస్తలుడైన పేతురు ఈ విషయాన్ని ప్రకటిస్తున్నాడు. ఇక్కడ పేతురు భక్తులు చెప్తున్న మాటను మనం గమనించినట్లయితే, దేవుని మాట వినుట కంటే దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయమా, మీరే చెప్పుడి అని చెప్తున్నాడు. దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట న్యాయమా అని అనట్లేదు. దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట అది దేవుని దృష్టికి న్యాయమా అని చెప్తా ఉన్నాడు అపోస్తలుడైన పేతురు. ఈనాడు దేవుని వాక్యము సర్వ మానవాళితో మాట్లాడుతూ ఉంది, భూప్రజలతో అందరితో మాట్లాడుతూ ఉంది దేవుని మాట. దేవుని మాట ప్రజలందరికీ చెందినది, సర్వలోకమునకు చెందింది. ఏదో ఒక దేశానికి, ఒక వర్గానికి, ఒక మతానికి చెందింది కాదు దేవుని మాట. భూప్రజల అందరికీ సంబంధించినది దేవుని మాట. కావలసింది మానవ సమాజానికి, మానవ లోకానికి కావలసినది దేవుని మాట. దేవుని బిడ్డలారా, ఆ మాట మనము ఖచ్చితంగా ఆలోచించాలి, గ్రహించాలి. ఆ మాటను మనము ధ్యానించాలి. దేవుని బిడ్డలారా, దేవుని మాటను మనము గమనించినట్లయితే, దేవుని మాట వినుట, దేవుని మాట వినుట, దేవుని మాట అనేది ఒకటి ఉంది, మనుషుల మాట అనేది ఒకటి ఉంది.
మనుషుల అభిప్రాయాలు, మనుషులకు తోచింది, మనుషులకు నచ్చింది, దాన్ని బట్టి మన యొక్క భవిష్యత్తు కానీ, భవితవ్యం కానీ, మన భవిష్యత్తు కానీ, మన జీవితం కానీ, జీవిత పరమార్థం కానీ దాని మీద మనుషుల మాట మీద ఆధారపడి ఉండదు. మనుషులు ఎందో ఎన్నో చెప్పొచ్చు, మనుషులకు తోచింది మాట్లాడవచ్చు, కానీ మానవునికి కావలసింది, మనుషునికి కావలసింది దేవుని మాట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని మాట మనకు కావాలి. దేవుని మాట వినుట మానవ మానవాళికి అవసరం, మానవ జాతికి అవసరం, మానవాళి మనుగడకు అవసరం. మనకు తోచింది, మనకు ఆలోచించింది, మనకు తోచింది, మన అభిప్రాయాలు మన అభిప్రాయాలు మనము చెప్పినంత మాత్రాన దాని ద్వారా మానవాళికి ఎలాంటి ప్రయోజనం ఉండదు, మేలు కలగదు. దేవుని బిడ్డలారా, మనుషుని యొక్క జీవితం అంతమైన తర్వాత, ఈ లోకాన్ని విడిచిన తర్వాత దేవుని మాటనే మనకు మేలుగా ఉంటుంది, దేవుని మాటనే మనకు ఆశీర్వాదంగా ఉంటుంది, దేవుని మాటనే నిలుస్తుంది, మానవునికి మేలవుతుంది, ప్రయోజనం అవుతుంది. అంతే తప్ప ఈ జీవితం చాలించిన తర్వాత మనుషులు మాట్లాడిన మాటలు అప్పుడు ఏవి కూడా పనికిరావు దేవుని బిడ్డలారా. కనుక దేవుని మాట వినాలా, మీ మాట వినాలా అని అపోస్తులైన పౌలు చెబుతా ఉన్నాడు. దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట అది దేవుని దృష్టికి న్యాయమా? దేవుని దృష్టికి న్యాయమా? ఆలోచించండి, నాకు చెప్పండి అంటున్నాడు. మీరే చెప్పండి, దేవుని మాట వినాలా, మీ మాట వినాలా? దేవుని మాట వినడము న్యాయమా, మనుషుల మాట వినుట న్యాయమా? మనుషులు అనేకం చెప్తారు, వారికి నచ్చింది చెప్తారు, నచ్చని చెప్పరు, నచ్చని చెప్పరు, వాళ్ళకి ఇష్టమైందే చెప్తారు.
అంత మాత్రాన మన మనుషుల మాటలను పట్టుకొని ఇదే సత్యము, ఇదే నమ్మాలి అని మొండి వైఖరి వేయడము అది సమంజసం కాదు. దేవుని మాట వినాలి. దేవుని మాట వినుటే న్యాయము. కనుక దేవుని బిడ్డలారా, పేతురు అంటా ఉన్నాడు, దేవుని మాట వినడా మీ మాట వినాలా? దేవుని మాట వినుట న్యాయమా, మీ మాట వినుట న్యాయమా? మీరే చెప్పండి. దేవుని మాట వినడమే న్యాయము. దేవుని మాట వినడమే న్యాయము దేవుని బిడ్డలారా. ఎందుచేతనంటే దేవుడు అనగానే దేవుడు అనగానే మనము ఒక పవిత్రమైన భయం మనకు కలుగుతుంది. దేవుడు అనగానే మంచి భావన కలుగుతుంది. దేవుడు అంటే మంచి చేసేవాడు, దేవుడు అంటే మంచి చేసేవాడు, దేవుడు నాకు మంచి చేస్తాడనే భావన, నాకు మంచి కలుగుతుందనే భావన, మంచి నేను చూస్తాననే నిరీక్షణ కలుగుతుంది. ఆ మంచి చేసేవాడే దేవుడై ఉన్నాడు. ఆయన సర్వమానవాళికి చెప్తున్న మాట, మీకు నేను సమాధానం ఇస్తాను, మీ పాపము నుంచి నేను విడిపిస్తాను, మీ పాపమును నేను పరిహరిస్తాను, మీకు సమాధానం కలుగుతుంది, మీలో ఉన్న పాపం పరిహారం అవుతుంది. ఈ జీవితాన్ని వదిలిన తర్వాత మీరు నిత్యత్వం అంతా దేవునితో ఉంటారు, మీకు సమాధానము కలుగుతుంది అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. మీ పాపమును పరిహరిస్తాను, మిమ్మల్ని పరిశుద్ధపరుస్తాను. మరణము తర్వాత కలగబోయే ఒక గొప్ప ప్రమాదము, నరకము నుండి నేను మిమ్మల్ని తప్పిస్తాను, దానికి మార్గమును నేనే అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఆ దేవుని మాట నమ్మాలా, మనుషుల మాట నమ్మాలా? దేవుడు నాకు రక్షణిస్తానన్నాడు, నా జన్మ కర్మ పాపం నుంచి నన్ను విడిపిస్తానన్నాడు, నా స్వభావంలో ఉన్న పాపము, నా రక్తంలో ఉన్న పాపము, ఆ పాపమంతా పరిహరించి నన్ను పరిశుద్ధపరిచి ఈ జీవితం చాలించిన తర్వాత తన రాజ్యంలో నన్ను చేర్చుకుంటానన్నాడు. ఆయన మాట వినుట న్యాయమా, మనుషుల మాట వినుట న్యాయమా? మీరే చెప్పండి.
యేసు ప్రభుల వారు సెలవిస్తా ఉన్నాడు, నేనే మార్గమును, నేనే సత్యము, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవరు రాలేరని యేసు ప్రభుల వారు సెలవిస్తా ఉన్నాడు. పాపమును క్షమించుటకు నాకు అధికారం కల కలదు అని యేసు ప్రభుల వారు సెలవిస్తున్నాడు. క్షమించుటకు నాకు అధికారము కలవదని కలదని యేసు ప్రభుల వారు సెలవిస్తా ఉన్నాడు. యేసు రక్తము ప్రతి పాపం నుండి పవిత్రపరుస్తుందని దేవుని వాక్కు సెలవిస్తా ఉంది, దేవుడు సెలవిస్తా ఉన్నాడు. ఆయన మాట నమ్మాలా, మనుషుల మాట నమ్మాలా? దేవుని బిడ్డలారా, ఈనాడు యేసు సువార్తను, యేసు బోధలను ప్రకటించకుండా, బోధించకుండా అనేకులు ఆటంకపరుస్తున్నారు. అనేకమైన వ్యక్తులు అడ్డగిస్తా ఉన్నారు. ఈ నామమును ప్రకటించవద్దు, ఈ నామమును బోధించవద్దు అని అనేకమైన అభ్యంతరాలు, ఆటంకాలు కలిగిస్తూ ఉన్నారు. ఆనాడు మొదటి శతాబ్దంలో పేతురు కూడా ఇది సంభవించింది. దేవుని బిడ్డలారా, దయచేసి చూడండి, నాలుగో అధ్యాయము పద్దెనిమిదవ వచనం. పద్దెనిమిదవ వచనంలో అంటాడు, అప్పుడు వారిని పిలిపించి మీరు యేసు నామమును బట్టి ఎంత మాత్రమును మాట్లాడకూడదు, బోధింపకూడదు అని వారికి ఆజ్ఞాపించి. యేసునామమును బట్టి ఎక్కడ మీరు బోధించొద్దు, ప్రకటించొద్దు అని చెప్పి వారికి ఆజ్ఞాపిస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఎందుకు యేసు అంటే అంత ద్వేషం, యేసు అంటే ఎందుకు అంత మరి పగ? ఆయనలో ఏ పాపం ఉంది? యేసు ఆయన ఏ దోషం చేశాడు, ఏ అన్యాయం చేశాడు, ఆయన ద్వారా ఏ హాని కలుగుతుంది? ఆయన అందరినీ ప్రేమిస్తున్నాడు, అన్ని దేశాలను ప్రేమిస్తున్నాడు. నేను లోకమును ప్రేమిస్తున్నానని చెప్పాడు. నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు. ఆయన ప్రజలకు చేసిన హాని ఏంటి? దేవుడు సెలవిస్తున్న మాటను మనం వినాలా వద్దా? యేసు ప్రభుల వారిని కూడా అన్యాయంగా సిలువ వేశారు, అన్యాయంగా సిలువ వేశారు.
ఎందుకు ఆయన సిలువ వేశారని పిలాతు అడుగుతూ ఉన్నప్పుడు ఒకరి సాక్ష్యం ఒకరికి పొసగలేదు అని లేఖనం సెలవిస్తుంది. ఆయన అన్యాయమైన తీర్పు పొందాడని లేఖనం సెలవిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, యేసుని నమ్మడం వలన, యేసు బోధన వినడం వలన ప్రపంచ మానవాళికి మేలు కలుగుతుంది తప్ప హాని లేదు. యేసుని నమ్మడం వలన ఎంతోమంది నరహత్యకులు, నరహత్య చేసేవాళ్ళు, వ్యభిచారకులు ఎంతో కఠినులు మారినారు, సాత్వికులయ్యారు. యేసుని నమ్మడం వలన, యేసుని తన హృదయంలో చేర్చుకోవడం వలన వారి బ్రతుకులు మారినాయి. ఎంతో మేలు జరిగింది యేసు ప్రభుల వారిని నమ్మడం వలన. జీవితాలు మారాయి, కుటుంబాలు మారాయి, భయంకరమైన వ్యక్తులు మారి ఈనాడు సమాజానికి ఎంతో దీవెనకరంగా అయిన వాళ్ళు వేలాది మంది, లక్షలాది మంది ఉన్నారు. యేసు వలన ఏ హాని సమాజానికి లేదు. పైగా యేసుని నమ్మడం వలన మన పాప విమోచన కలుగుతుంది. యేసుక్రీస్తుని నమ్మడం వలన మనకు సమాధానము కలుగుతుంది. యేసుని నమ్మడం వలన మనకు రక్షణ కలుగుతుంది. దానికి మించినది ఎన్నో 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 ప్రచారాలు చేస్తూ ఉన్నారు, దుష్ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ఒకదానికి న్యాయమైన కారణం లేదు. యేసును ద్వేషించడానికి, దూషించడానికి, ఆయనను వ్యతిరేకించడానికి న్యాయమైన కారణం ఏమి లేదు. యేసుని సిలువ వేసినప్పుడు న్యాయమైన కారణం లేదు. ఇప్పుడు యేసు యేసు బిడ్డలను శిక్షిస్తున్నారు. ఆ శిక్షించడానికి కూడా న్యాయమైన కారణం లేదు. అన్యాయముగానే ద్వేషిస్తున్నారు, హింసిస్తూ ఉన్నారు, అన్యాయంగానే ద్వేషిస్తున్నారు. దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలారా, గమనించండి. యేసు ప్రభుల వారిని నమ్మడం వలన మనకు రక్షణ కలుగుతుంది, మన పాప విమోచన కలుగుతుంది, మనకు సమాధానం కలుగుతుంది. లోకం విడిచిన తర్వాత దేవుడుండే ఒక ప్రదేశంలో, ఆ దేశంలో దేవుని యొద్ద మనము యుగ యుగాలు ఆయనతో పాటు ఆనందములో ఆ మహిమ ప్రపంచంలో ఉండగలుగుతాం.
కనుక దేవుని మాట వినుట న్యాయమా? మనుషుల మాట వినుట న్యాయమా? ఈనాడు చాలామంది యేసును నమ్మొద్దు, చర్చిలకు వెళ్ళొద్దు, యేసు మతం ఇక్కడ ప్రకటించొద్దు, యేసు బోధలు చేయొద్దని అనేకులు చెబుతున్నారు. యేసు చేసిన ద్రోహం ఏంటి? యేసు చేసిన అన్యాయం ఏంటి? యేసు చేసిన ఏదైనా దోషం ఏమైనా ఉందా అంటే ఏమీ లేదు దేవుని బిడ్డలారా. ఈనాడు వస్తున్న ప్రచారాలన్నీ అన్నీ కూడా అన్యాయమైనవి, కారణం లేనివి, అన్యాయముగా యేసయ్యను దూషిస్తున్నారు, ద్వేషిస్తున్నారు, తన పిల్లలను దూషిస్తున్నారు, పాస్టర్ల మీద దాడి చేస్తూ ఉన్నారు. న్యాయమైన ఆలోచన లేదు. ఎందుకు ద్వేషిస్తున్నారో చెప్పమంటే కారణం లేదు. ఏ తప్పు చేస్తున్నారో సమాజానికి యేసు బోధనను బట్టి, యేసు బోధనను బట్టి, సువార్తను బట్టి ఏ హాని కలుగుతుందో చెప్పట్లేదు. కానీ ద్వేషిస్తున్నారు, ద్వేషిస్తున్నారు. ఒక విషయాన్ని దయచేసి గమనించాలని సెలవిస్తున్నా, ప్రకటిస్తూ ఈనాడు మీ ముందుకు విషయాన్ని తీసుకొస్తున్నాం దేవుని బిడ్డలారా. యేసు ప్రభుల వారిని నమ్మడం వలన దేశానికి కానీ మానవాళి కానీ ఎలాంటి హాని లేదు, ఎలాంటి హాని లేదు. ఆయన నమ్మడం బట్టి సమాజానికి మేలు కలుగుతుంది. తర్వాత ఈ లోకాన్ని విడిచి దేవుని సమాధానం వారికి కలుగుతుంది. యుగ యుగాలు దేవునితో ఆనందంతో సంతోషంతో ఉంటారు. ఆలోచన చేయండి, ఆలోచన చేసి న్యాయంగా ఆలోచించండి, న్యాయంగా ఆలోచించండి. దేవుడు ఈనాడు మాకు ఈ యొక్క సువార్తను, ఈ శుభవార్తను, ఈ శుభవచనాన్ని, సమాధానమైన సువార్తను, మేలుకరమైన సువార్తను, ఆరోగ్యకరమైన సువా సువార్తను, అందరికీ ప్రయోజనకరమైన ఈ సువార్తను ప్రపంచమంతా తెలియజేయండి అన్నాడు. తన భక్తులు, తన శిష్యులు ప్రకటిస్తున్నారు.
ప్రకటిస్తున్నాము. విన్నవాళ్ళు, నచ్చిన వాళ్ళు, ఈ మార్గము నచ్చిన వాళ్ళు, ఈ మార్గమును నచ్చిన వాళ్ళు, ఇది సమంజసమని ఆలోచన చేసిన వాళ్ళు యేసును అంగీకరిస్తున్నారు, దీవించబడుతున్నారు, సమాధానంతో బ్రతుకుతున్నారు. ఎవరినెవరు బలవంతం చేయట్లేదు. యేసు చెప్పమన్న మాటలు చెప్తున్నాము. విన్నవారు ఆలోచిస్తున్నారు, నచ్చిన వారు నమ్ముతున్నారు, నచ్చని వాళ్ళు వదిలేస్తున్నారు. ఎవరిని ఎవరిని బలవంతం లేదు. భారతదేశంలో రాజ్యాంగం మనకిచ్చిన హక్కును బట్టి, మత స్వేచ్ఛను బట్టి వారి వారి మతాలను అందరూ ప్రకటిస్తున్నారు. ప్రకటించుకోవాలి, అదే న్యాయం. ఎవరికి నచ్చిన ధర్మాన్ని, ఎవరికి నచ్చిన మరి మతమును వారు అవలంబిస్తారు, స్వీకరిస్తారు, అది వ్యక్తిగతం. ఎవరికి నచ్చిన దైవాన్ని వాళ్ళు ఆరాధిస్తారు, ప్రకటిస్తారు, నమ్ముతారు, పూజిస్తారు, అది వారి వ్యక్తిగతం. కానీ ఇది నమ్మకూడదు, ఇది ప్రకటించకూడదు అని బలవంతం చేయడమే అన్యాయం. ఈనాడు అన్యాయముగా సువార్తను అడ్డుకుంటున్నారు. ఇది రాజ్యాంగబద్ధంగా, చట్టపరంగా అది చాలా దోషం, అన్యాయమే. అది దేవుడు మెచ్చినది కాదు, అది రాజ్యాంగానికి కూడా విరుద్ధమైనది. కనుక దేవుని బిడ్డలారా, ఎవరికి నచ్చిన దాన్ని వాళ్ళు ప్రకటిస్తారు, నమ్ముతారు, అవలంబిస్తారు. ఎవరిని ఎవరు బలవంతం చేయొద్దు. ఎవరి మతాన్ని వాళ్ళు ప్రకటించండి, వినే వాళ్ళు వింటారు, నచ్చిన వాళ్ళు నమ్ముతారు. అది వ్యక్తిగతము, అది పర్సనల్. అంతే తప్ప ఈ నామను బట్టి ఈ మతమును మరి ప్రకటించొద్దు, యేసును ప్రకటించొద్దు, యేసు బోధలు చేయొద్దు అని చెప్పి బలవంతం చేయడము అది దేశ చట్టానికి విరుద్ధము, దేవుని చట్టానికి కూడా విరుద్ధం. కనుక దేవుని బిడ్డలారా, ఈనాడు దేవుడు చెప్పిన మాట విని వారి వారి మత ప్రచారం వాళ్ళు చేస్తున్నారు, చేసుకొనివ్వండి. వాళ్ళు హిందువులైనా, ముస్లింలైనా, క్రైస్తవులైనా ఎవరి మతం వాళ్ళను ప్రకటించుకొనివ్వండి. అంతే తప్ప మీరు ఇది ప్రకటించకూడదు, ఇది బోధించకూడదు అని చెప్పడము అన్యాయమని ఈ సందేశం ద్వారా నేను ప్రకటిస్తున్నాను.
దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట అది దేవుని దృష్టికి న్యాయం కాదు. దేవుని మాట వినుటనే న్యాయము, మీ మాట వినుట న్యాయం కాదు. ఆలోచించండి. దేవుని మాట వినుట న్యాయము. దేవుని మాట ప్రకారమే ఈనాడు సువార్త ప్రకటిస్తున్నాం. అన్ని ధర్మ ప్రచారాలు చేసుకుంటున్నారు. నచ్చిన వాళ్ళు నమ్ముతున్నారు, నచ్చని వాళ్ళు వదిలేస్తున్నారు. ఆ భావ్య స్వేచ్ఛ, ఆ భావ ప్రకటన అందరికీ ఉంది. కనుక దేవుని బిడ్డలారా, ఈనాడు దేవుని మాకు ఆజ్ఞాపించిన మాట ప్రకారము మేము ప్రకటిస్తున్నాము. అడ్డగిస్తున్న వాళ్ళు ఆలోచన చేయండి. దేవుడు మీ కన్నులు తెరచునుగాక, దేవుడు మీతో మాట్లాడునుగాక. ఈనాడు యేసు సువార్తను మేము ఎందుకు ప్రకటిస్తున్నామంటే, ఆయన మానవాళి కోసం మరణించాడని లేఖనం సెలవిస్తుంది. మానవుల పాపం పరిహారము తన రక్త రక్తము చిందించడం, తన బలి కావడం వలన మానవుని యొక్క పాపం పరిహారం అవుతుందని యేసు బోధలు ప్రకటిస్తూ ఉన్నాయి. ఆయన నమ్మడం వలన మనకు రక్షణ కలుగుతుంది, మోక్షం కలుగుతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇది దేవుని మాట. ఈ మాటను మేము ప్రకటిస్తున్నాం. దేవుని మాట వినుటనే న్యాయము గనుక నేను దాన్ని ప్రకటిస్తున్నాం. అది వద్దు అనడానికి, ప్రకటించొద్దు అని అనడానికి మీకు హక్కు లేదు. ఆలోచన చేయండి. అలాగే ఇతర మతాలు కూడా వాళ్ళు ప్రకటించుకొనివ్వండి, వాళ్ళకు స్వేచ్ఛ ఉంది. ఎవరి మతాన్ని వాళ్ళు ప్రకటించుకొని ఎవరికి నచ్చింది వాళ్ళు నమ్ముతారు, అవలంబిస్తారు. ఈనాడు ఒక మాటను గమనించాలి. మనము దేవుని మాట వినుటనే న్యాయం. మనుషుల మాట వినుట అది దేవుని దృష్టికి న్యాయం కాదు. మన అభిప్రాయాలను, మనుషుల మాటలను నమ్మి మేము చేయడం అనేది వీలు కాదు. దేవుని మాటకు లోబడి దేవుని మాట వినుటనే న్యాయము గనక ఎందు మూలంగా దేవుని సువార్త ప్రకటిస్తున్నాం. విన్నవాళ్ళు గ్రహించండి, ఆలోచించండి. దేవుని మాట వినుట న్యాయము అని గ్రహించి ఈనాడు దేవుని సేవలో ముందు సాగుతున్న బిడ్డలను అటంకించకుండా ఆలోచించి, న్యాయంగా ఆలోచించి మీరు గ్రహించాలని దేవుని వాక్యంతో ఈనాడు మీ ముందుకు వస్తూ ఈ మాటలు సెలవిస్తూ ఉన్నాను. దేవుడు మీతో మాట్లాడునుగాక, ఈ మాటలు మన ఇంట్లో దీవించునుగాక. దేవుడు ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, ఒక మాట ప్రార్థన చేసుకుందాము. ప్రేమ కలిగిన దేవానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. ప్రభువా నాయనా, నీకు వందనాలు. నీ వాక్య వాక్యమును నాయన మాతో మాట్లాడావు ప్రభువా. దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట అది దేవుని దృష్టికి న్యాయం కాదన్నావు ప్రభువా. నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. నీ మాట వినుట, దేవుని మాట వినుట న్యాయము అని మాతో మాట్లాడావు ప్రభువా. నీకు స్తోత్రాలు తండ్రి. ప్రభువా, అందరితో మీరు మాట్లాడండి, అందరూ కన్నులు తెరిపించండి, న్యాయంగా ఆలోచించే మనసు అందరికీ దయచేయమని అయ్యా ప్రతి హృదయంతో మీరు మాట్లాడమని అయ్యా నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తూ నిన్న వాక్యం మా వినికిలో అందరిలో ఆశీర్వాదకంగా దీవెనగానంగా చేయమని అయ్యా నిన్ను స్తుతిస్తూ యేసు నామమున అడిగి వేడుకుంటున్నా మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మ సహవాస సన్నిధి కూడు మన మనకును భూలోకమందున సకల భక్త కోటికి సదాకాలము తోడయుండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు నామం సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్.